హాయ్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను డాక్టర్ సరిత. ఈరోజు మనం జున్ను ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ నాకు నేచురల్గా జున్ను పాలు దొరికింది. చూడండి ఎలా ఎంత థిక్గా ఉందో ఈ జున్ను. ఇది డే 2 అనమాట. ఇది ప్యూర్ ఆవు పాలు. సో కొలెస్ట్రాల్ అంటారు దీన్ని. సో దీనిలోకి తయారు చేసుకోవడానికి మనకి జస్ట్ 3 ఇంగ్రీడియంట్స్ కావాలి. జున్ను పాలు, తర్వాత బెల్లం, ఇలాచి అండ్ మిరియాలు. జున్ను పాలు సపరేట్గా, తర్వాత ఓన్లీ 3 ఇంగ్రీడియంట్స్ కావాలంతే. సో బెల్లంని ఇలాగా చిన్న పీసెస్గా కట్ చేసుకోవడం, తురుముకోవడం చేసిన తర్వాత ఇందులోకి మనము జస్ట్ అప్పుడే గ్రైండ్ చేసుకున్నటువంటి మిరియాలు, తర్వాత ఇలాచి పక్కన పెట్టుకున్నాము. ఇలా కలిసిన తర్వాత మిరియాలు, నేను మిరియాలు చూడండి కొద్దిగా ఎక్కువ వేసుకుంటున్నాను. ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మిరియాలు ఈ జున్ను పాలకి కొంచెం మంచి టేస్ట్ని, ఫ్లేవర్ని ఇస్తుంది, అరోమాని ఇస్తుంది. సో అప్పుడు వెంటనే గ్రైండ్ చేసుకోవాలి. ఎప్పుడో పాత పౌడర్ అంటే లైక్ దానిలో ఉన్నటువంటి స్మెల్ అంతా కూడా వెళ్ళిపోతుంది. జస్ట్ ఇమీడియట్ బిఫోర్ ప్రిపరేషన్ మనం ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత ఇలా నెమ్మదిగా కలుపుకోవాలి. సో ఇక్కడ చిన్న చిన్న పీసెస్ అలాగే ఉన్నా మనం స్టీమ్లో పెట్టినప్పుడు అది కరిగిపోతుంది. బట్ కొద్దిగా మిక్స్ అయితేనే బెటర్గా, ఈవెన్గా ఆ స్వీట్నెస్ అనేది వస్తుంటుంది. సో మనం ఒక కుక్కర్లో కొద్దిగా వాటర్ వేసుకొని మనం డబుల్ బాయిలింగ్ మెథడ్ అనమాట, డబుల్ వాటర్ బాయిలింగ్ మెథడ్ని యూజ్ చేస్తున్నాము. ఈ జున్ను పాలని ఇంకొక బౌల్లోకి మనం ట్రాన్స్ఫర్ చేయాలి. సో ట్రాన్స్ఫర్ చేసి అందులో పెట్టాలి. ఇది డే 2, మనకి డే 2 మిల్క్ అనమాట. ఇది మనకు విలేజ్ నుంచి, మా పిన్ని వాళ్ళ విలేజ్ నుంచి వచ్చింది. సో ప్యూర్ నా కళ్ళెదురుగానే ఉన్నింది. చూడండి అక్కడ మనం ఏదో పసుపు వేసినంత ఎల్లోగా ఉంది పాలు కూడా. ఇది డే 2. దీంట్లో చాలా న్యూట్రిషన్ వాల్యూ ఉంటుంది, ఇమ్యూనిటీ కూడా పెరుగుతుంది. బట్ క్యాలరీస్ అనేవి ఎక్కువగానే ఉంటుంది, ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. మనకి ఈ కొలెస్ట్రాల్ అనేది ఇమ్యూనిటీ లెవెల్ని పెంచడానికి ఉపయోగిస్తుంది. సో అలా బెల్లం ఉన్నప్పటికీ కూడా ఆ స్టీమ్కి కరిగిపోతుంది. సో మధ్య మధ్యలో మనం మిక్స్ చేసుకుంటూ చేసుకోవచ్చు. మధ్య మధ్యలో మనం ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ ప్రెషర్ కుక్కర్ని హై ఫ్లేమ్లో ఉంచి కూడా మనం బాగా ఒక 1 విజిల్ ఆ 2 విజిల్ వచ్చే వరకు బాయిల్ చేసుకోవాలి. సో కొంచెం చూడండి అక్కడ బాయిలింగ్ స్టార్ట్ అయింది. సో వాటర్ కదలడం మనం అబ్జర్వ్ చేయొచ్చు. సో కుక్కర్ మూత కొద్దిసేపు మనం అలాగే ప్రెషర్ పెట్టకుండానే కుక్కరు అలాగే ఉంచాలి. మధ్య మధ్యలో ఒక్కసారి రెండుసార్లు అలా మనం బాగా మిక్స్ చేసుకోవచ్చు. సో ఇలా వన్స్ స్టార్ట్ అయిన తర్వాత కొంచెం పై ఏరియా అనేది కొంచెం సాలిడ్ అయిన తర్వాత చూడండి అక్కడ ఇంకా కింద మనకి మిల్క్ కనపడుతుంది, పైన మాత్రమే కొద్దిగా సాలిడ్ అయింది. తర్వాత మనం ఇలాగా వాటర్ వేపర్ బయటకు కనపడుతున్నప్పుడు మనం ప్రెషర్ పెట్టేసుకోవాలి. సో జస్ట్ మనకి ఒక 2 విజిల్స్ are 3 whistles వచ్చేంత వరకు మనం పెట్టుకోవచ్చు. సో ఇది విజిల్ ప్రెషర్ పెట్టకపోయినా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. బట్ ఇలా చేసినప్పుడు క్లియర్గా క్లీన్గా మనకి స్మెల్ లేకుండా బాగా ఆవిరిలోనే కుక్ అవ్వడం, నీట్గా టేస్ట్ అనేది బాగా ఇంప్రూవ్ అవుతుంది. ఇది వన్స్ రెడీ అయిన తర్వాత చూడండి ఎలా ఉందో, చాలా వేడిగా ఉంది ఇది. సో చూడండి ఎంత థిక్గా ఎంత క్లియర్గా ఉంటుంది. మనం ఇది అదన్నర్ బౌల్లోకి తీసుకొని వేడివేడిగా సర్వ్ చేసినా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఫ్రిడ్జ్లో మనం ఉంచుకొని ఒక 2 డేస్లో తీసుకోవచ్చు. అయితే ఇది వెయిట్ తగ్గాలనుకున్న వాళ్ళకి ఇది తీసుకున్నప్పుడు ఆ రోజు ఫుడ్ మానేస్తే సరిపోతుంది. కానీ క్యాలరీస్ చాలా ఎక్కువ ఉంటుంది. చిన్నపిల్లలకి లైక్ ఇమ్యూనిటీ కోసం ఇది చాలా మంచి ఫుడ్ అని చెప్పచ్చు. సో ఎప్పుడైనా జున్ను ఇలాంటి ఆప్షన్ ఉన్నప్పుడు మనం అట్లీస్ట్ 3 మంత్స్కో 6 మంత్స్కో ఒకసారి ఖచ్చితంగా తిని తీరాల్సినటువంటి ఫుడ్ మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. Thank you.